హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. పదకొండో పాఠంలో ఏ జాతీయ ఎనిమిదో తరగతిలో పదకొండో పాఠం ఏ జాతీయోద్యమం తొలి దశ పద్దెనిమిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఓకే, పంతొమ్మిదవ శతాబ్దపు అంతిమ దశలో కలకత్తా, మద్రాసు, బొంబాయి వంటి పెద్ద నగరాలలో ఆంగ్ల విద్య వ్యాప్తితో ఒక కొత్త చైతన్యం రూపుదిద్దుకొనసాగింది. లేచి కూడా అదే ఎత్తాను, అందుకే వాయిస్ అట్లొస్తుంది, ఇదే పిచ్చి పట్టింది నాకు. ఇక దాదాబాయి నౌరోజీ పద్దెనిమిది వందల అరవై ఆరులో లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పద్దెనిమిది వందల ఎనభై ఐదు వరకు మధ్య Surendranath Banerjee, justice M G Ranade, Badruddin త్యా త్యాబ్జీ, కేసీ తిలంగ్, జి సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు కలకత్తా, పూనా, బొంబాయి, మద్రాసు వంటి నగరాలలో వివిధ సంఘాలను ఏర్పాటు చేసి ఆయా రాష్ట్రాలలో భారతీయులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి చర్చించసాగారు. భారత జాతీయ కాంగ్రెస్ మితవాద దశ పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు వరకు. ఏంటిది మితవాదం? మితవాద దశ ఎనభై ఐదు నుంచి తొంభై పంతొమ్మిది వందల ఐదు వరకు. మొదటి భారతీయ జాతీయ కాంగ్రెస్ సమావేశము పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో ముంబైలో జరిగింది. డిసెంబర్లో ముంబైలో. ఈ సమావేశానికి డబ్ల్యూసి బెనర్జీ డబ్ల్యూసి బెనర్జీ అధ్యక్షత వహించాడు. ఈ సమావేశంలో ఈ సమావేశంలో వివిధ ప్రాంతాల నుండి డెబ్బై ఐదు మంది ప్రతినిధులు పాల్గొన్నారు. దాదాబాయి నౌరోజీ, ఫిరోజ్ షా మెహతా, బద్రుద్దీన్ త్యాబ్జీ, పద W C Banerjee, Surendranath Banerjee, Ramesh Chandra Ramesh Chandra Dutt, R C R C Dutt, S Subramaniam Iyer వంటి మొదలైన నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ను స్థాపించడంలో పదవి విరమణ చేసిన బ్రిటిష్ అధికారి అయిన ఏఓ హ్యూమ్ కూడా ప్రధాన పాత్ర పోషించాడు. హ్యూమ్. ఈ సం ఈ సమావేశపు ప్రధాన కర్తవ్యం భారతదేశ ప్రజలందరిలో జాతీయత భావాన్ని కలిగించింది, వాళ్ళల్లో సమైక్యపరచటానికి గుర్తించారు. ఈ సమావేశపు రెండవ కర్తవ్యం దేశంలోని వివిధ రాజకీయ కార్యకర్తలు అందరూ పాల్గొనడానికి పాల్గొనగలిగేలా పాల్గొనగలిగే ఉమ్మడి రాజకీయ వేదిక లేదా కార్యక్రమంను తయారు చేశారు. చిన్నగానే ఉంది లెసన్. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? తప్పకుండా. ఈ సమావేశపు మూడవ ప్రధాన లక్ష్యం భారతదేశంలో ప్రజాస్వామిక భావనలు, పని విధానాన్ని ప్రోత్సహించడం. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కాంగ్రెస్కు వివిధ స్థానిక సంస్థలు నాలుగు వందల ముప్పై ప్రతినిధులను ఎన్నుకున్నారు. ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో దేశంలో ఏదో ఒక ప్రాంతంలో సమావేశాలు కాంగ్రెస్ నిర్వహించసాగింది. ఎప్పటి నుంచి? పద్దెనిమిది వందల ఎనభై ఆరు.
కలకత్తాకు చెందిన కాదాంబరి కలకత్తాకు చెందిన కాదంబరి గంగూలీ మొదటి మహిళ గ్రాడ్యుయేట్ ప్రతినిధి. ఎవరు? కాదాంబరి కాదాంబరి గంగూలీ. మొదటి ఇరవై సంవత్సరాలు మితవాద జాతీయవాదులు అనబడే నాయకులు కాంగ్రెస్ను నడిపారు. సంస్కరణలో చెప్పట చెప్ చెప్పటవలసిందిగా ప్రభుత్వానికి అనేక అర్జీలు ఇచ్చేవారు. పరిపాలనలో భారతీయులకు మరింత చోటు ఉండాలని మితవాదులు కోరారు. ఇంపీరియల్ విధానసభలో మరింత మందికి ప్రాతినిధ్యం ఉండాలని, వాటిని మరిన్ని అధికారాలు ఇవ్వాలని, అవి లేని రాష్ట్రంలో నెలకొల్పాలని మితవాదులు కోరారు. సివిల్ సర్వీస్ పరీక్షలు లండన్లోనే కాక భారతదేశంలో కూడా నిర్వహించాలని మితవాదులు కోరారు. నౌరోజీ, ఆర్సి దత్, రనడే వంటి నాయకులు బ్రిటిష్ పరిపాలన ఆర్థిక ప్రభావాన్ని అధ్యయనం చేసి పన్నులు ఇతర మార్గాల ద్వారా బ్రిటిష్ వాళ్ళు భారతదేశ సంపదను దోచుకుంటున్నారని, భారతదేశం నానాటికి పేద దేశంగా మారుతుందని నిర్ధారణకు వచ్చారు. ఈ కాలంలో మితవాదులు విన్నపాలు, ఆర్జీలు, ఆందోళనలు అనే విధానాలను అవలంబించారు. పద్దెనిమిదవ శతాబ్దం చివరి నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి నాటి బెంగాల్ కరువు వరకు బ్రిటిష్ ఇండియాలో ప్రధాన కరువులు వచ్చాయి. అతివాద దశ స్వదేశీ ఉద్యమం. అతివాష అతివాద దశ స్వదేశీ ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు. పంతొమ్మిది వందల మూడు ప్రాంతంలో స్వదేశీ ఉద్యమం ప్రారంభమైంది. దేశంలో మొట్టమొదటిసారిగా బెంగాల్ ఇతర ప్రాంతాల నుండి పట్టణ పల్లె ప్రజల్లో అధిక భాగం మహిళలు, విద్యార్థులు రాజకీయాల్లో చురుకుగా పాల్గొన్నారు. స్పీడ్గా కనిపిస్తుందా? కొంచెం స్లోగా పెట్టుకొని చూడండి, ఓకేనా? కొంచెం టైం తక్కువ ఉంది కాబట్టి కొంచెం కొంచెం స్లోగా చెప్పుకో, మరి అంత స్లోగా చెప్పుకుంటలేను, అంతే అంత స్పీడ్గా చెప్తలేను, ఓకే. పంతొమ్మిది వందల మూడులో బెంగాల్ను తూర్పు పశ్చిమ బెంగాల్గా విభజించాలని కర్జన్ ప్రతిపాదించాడు. ఎవరు? కర్జన్. బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ను విభజించింది. దానికి నిరసనగా విదేశీ వస్త్ర, ఉప్పు బహిష్కరణకు నాయకులు పిలుపునిచ్చారు. బెంగాల్ విభజించబడిన పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారును విషాది విషాద విషాద దినంగా ప్రకటించారు. బెంగాల్ విభజించ బెంగాలు విభజింపబడిన పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారును విషాద దినంగా ప్రకటించారు పాటించారు. పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున కలకత్తాలో ఎవరో వంట చెయ్యలేదు హర్ ఎవ్వరు వంటలు చెయ్యలేదు హర్తాల్ ప్రకటించారు. ఈరోజు సాయంత్రం డెబ్బై ఐదు వేలు మంది ప్రజలు హాజరైన రెండు బహిరంగ సభలలో ఆనందమోహన్ బోస్, సురేంద్రనాథ్ బెనర్జీ ఉపన్యాసించారు. స్వదేశీ ఉద్యమం వలన భారతీయ పరిశ్రమలకు మంది ప్రోత్సాహం లభించింది. స్వదేశీ ఉద్యమం వల్ల ప్రఫుల్ల చంద్ర రే, పేసీరేకి చెందిన బెంగాల్ కెమికల్ వర్క్కు మంచి ఆదరణ లభించింది. ముంబైకి చెందిన జంషెడ్జీ టాటా బీహార్లో ఉక్కు కర్మాగారంను స్థాపించారు. స్వదేశీ ఉద్యమం వలన ప్రత్యేక భారతదేశంలోని వస్త్ర పరిశ్రమ బాగా అభివృద్ధి చెందింది. అతివాద నాయకులైన తిలక్, బిపిన్ చంద్రపాల్, లజ్పత్ రాయ్ వంటి వాళ్ళు బెంగాల్ విభజన రద్దు చెయ్యమని, అంతేకాకుండా స్వరాజ్యం కోరుతూ ఉద్యమాన్ని మిగిలిన ప్రాంతాలకు విస్తరింపచేశారు. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను అనే ప్రఖ్యాత నినాదాన్ని బాల గంగాధర తిలక్ ఇచ్చాడు. మొదట్లో చేసిన విన్నపాలు, అర్జీలు, ఆందోళనలు మొదలైన వాటిని అను అతివాదులు భిక్షం అడుక్కోవటంగా పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఏడులో కాంగ్రెస్ నాయకులు సూరత్ సమావేశంలో రెండుగా చీలిపోయారు. తిలక్ వంటి అతివాద నాయకులు కాంగ్రెస్ను వదిలిపెట్టి వల్ల వెళ్ళవలసి వచ్చింది. పంతొమ్మిది వందల పదిహేనులో తిలక్ జైలు నుండి వచ్చిన తర్వాత జాతీయ ఉద్యమం మళ్ళీ ఊపందుకుంది. తిలక్ అనీబిసెంట్తో కలిసి హోమ్ రూల్ ఉద్యమంని ప్రారంభించారు. పదహారు పంతొమ్మిది వందల పదహారులో లక్నో ఒప్పందము ద్వారా కాంగ్రెస్లోని రెండు వర్గాలు తిరిగి ఐక్యమయ్యాయి. పదహారు పంతొమ్మిది వందల పదహారు. ఇక్కడ కొంచెం మీరు కన్ఫ్యూజ్ అయినా బిట్స్లలో ఏం కన్ఫ్యూజ్ కారు, లెసన్ చిన్నగానే ఉంది. పంతొమ్మిది వందల నల్ పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. ఇందులో బ్రిటన్, ఫ్రాన్స్, రష్యాలు ఒకవైపు అయితే జర్మనీ దాని మిత్రదేశాలు మరొక వైపు మోహరించాయి. ఈ యుద్ధం ఐదు సంవత్సరాల పాటు జరిగింది. ఇందులో అంతిమంగా జర్మనీ ఓడిపోయింది. జర్మనీ ఓడిపోయింది. కృష్ణా పత్రికను పంతొమ్మిది వందల రెండులో మచిలీపట్నంలో మచిలీపట్నంలో ముట్నూరి కృష్ణారావు గారు కొంతమందితో కలిసి స్థాపించారు. కృష్ణా పత్రికను కృష్ణా పత్రికను పంతొమ్మిది వందల రెండులో మచిలీపట్నంలో ఎవరు? ముట్నూరి కృష్ణారావు గారు కొంతమందితో కలిసి స్థాపించారు. ముట్నూరి కృష్ణారావు గారు పంతొమ్మిది వందల రెండులో కృష్ణా పత్రికలో ఉప ఉపసంపాదకుడిగా ఉపసంపాదకుడిగా చేరి పంతొమ్మిది వందల ఏడులో సంపాదకుడై తను చనిపోయే వరకు ఆ పత్రిక కోసం పనిచేశారు. ఎవరు? ముట్నూరి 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 కృష్ణారావు గారు పంతొమ్మిది వందల నలభై ఐదులో మరణించారు. కృష్ణ కృష్ణపత్రిక హోమ్ రూలర్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం వంటి వాటిని ప్రచారం చేసింది. చూసారా ఎంత మంచి ప్రచారం చేసిందో. అప్పుడు ప్రజలు న్యూస్ పేపరే కదా, అప్పుడు ఫోన్స్ లేవు కదా. మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి తిరిగి వచ్చి భారత స్వాతంత్రోద్యమంలో భాగమయ్యాడు. బిట్స్ చూద్దాం ఇప్పుడు. అక్కడెక్కడైనా కన్ఫ్యూజ్ అయినా, బుక్ బుక్లో చదివి కన్ఫ్యూజ్ అయినా, లేదా పాయింట్స్ పాయింట్లు చదివి కన్ఫ్యూజ్ అయినా ఇక్కడ మాత్రం కన్ఫ్యూజ్ పోతుంది తప్పకుండా. ప్రాక్టీస్ బిట్స్. మొదటి భారత మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంకు అధ్యక్షత వహించింది ఎవరు? ఎవరు? డబ్ల్యూసి బెనర్జీ. మొదటి భారతీయ భారత జాతీయ కాంగ్రెస్, ఓకే, డబ్ల్యూసి బెనర్జీ. ఏ రోజున రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా అహింసాత్మకంగా హర్తాల్ పాటించి ప్రార్థనా గౌరవ భంగ దినంగా నిర్వహించమని భారత ప్రజలను గాంధీజీ కోరారు? ఎప్పుడు? పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ ఆరున.
డెక్కన్ తిరుగుబాటు, రంపా ఫితూరీలు, మోప్లా పోరాటాలు ఏ కాలంలో జరిగాయి? ఏ కాలంలో జరిగాయి? పద్దెనిమిది వందల అరవై. ఏ దేశంలో కలకత్తా, మద్రాసు, బొంబాయి వంటి పెద్ద నగరాలలో ఆంగ్ల విద్య వ్యాప్తితో ఒక కొత్త చైతన్యం రూపు రూపుదిద్దు సాగింది? నాలుగోది పం ఒక్క నిమిషం. నాలుగోది బి పంతొమ్మిదవ శతాబ్దపు అంతిమ దశలో. లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని ఏర్పాటు చేసింది ఎవరు? ఎవరు? సి దాదాబాయి నౌరోజీ. ఏ సంవత్సరంలో తిలక్ జైలు నుండి వచ్చి తర్వాత జాతీయ ఉద్యమం మళ్ళీ ఊపందుకుంది? బి పంతొమ్మిది వందల పదిహేను. ఏ సంవత్సరంలో మొదటి భారతీయ జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగింది? ఏ సంవత్సరంలో మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగింది? ఇలా ఆన్సరు మర్చిపోయిండు. ఆరు తర్వాత ఎనిమిదోది ఇచ్చిండు. ఇది మీరు రాయండి మరి. ఇచ్చిండా ఎట్లా ఇచ్చిండో తెలియదు. అంటే దీనికి ఆన్సరు ఏం చేసిండంటే ఇక్కడ ఇదిగోండి జవాబులు ఆరు తర్వాత ఎనిమిది ఇచ్చిండు. మరి ఇవన్నీ కరెక్ట్ ఇచ్చిండా? ఏడోది ఏంటిదో చూద్దాం. మరి ఏడోది ఏంటిదో చూడండి మీరు. ఏడోది మళ్ళీ వీడియోలోకి వెళ్ళి ఏ సంవత్సరంలో మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగిందో ఈడ ఆ కామెంట్స్ రాయండి, ఓకేనా? తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇక నేను చెప్పా మళ్ళీ, ఓకే. మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశము ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగింది? సి ముంబై, బొంబాయి. ఏ సంవత్సరంలో స్వదేశీ ఉద్యమం ప్రారంభమైంది? సి పంతొమ్మిది వందల ఐదు ఎన మూడు పంతొమ్మిది వందల మూడు. మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంనకు వివిధ ప్రాంతాల నుండి ఎంతమంది ప్రతినిధులు హాజరయ్యారు? బి డెబ్బై రెండు మంది. మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశమునకు ప్రధాన పాత్ర పోషించిన పదవి విరమణ చేసిన బ్రిటిష్ అధికారి ఎవరు? ఎవరు? డి ఏఓ హ్యూమ్. మొదటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశము యొక్క రెండవ కర్తవ్యం ఏమిటి? ఏ దేశంలోని వివిధ రాజకీయ కార్యకర్తలు అందరూ పాల్గొనగలిగే ఉమ్మడి రాజకీయ వేదిక లేదా కార్యక్రమం తయారు చేయడం. పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో కాంగ్రెస్ను వివిధ స్థానిక సంస్థల నుండి ఎంతమంది ప్రతినిధులను ఎన్నుకొన్నారు? సి నాలుగు వందల ముప్పై ఆరు. ఏ సంవత్సరంలో బెంగాల్ను తూర్పు పశ్చిమ బెంగాల్ విభజ విభజించాలని కర్జన్ ప్రతిపాదించాడు? నాలుగవది సి పంతొమ్మిది వందల మూడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ఎన్నుకున్న కాంగ్రెస్ ప్రతినిధులలో మొదటి మహిళ గ్రాడ్యుయేట్ అయిన కాదంబరి గంగూలీ ఏ ప్రాంతమునకు చెందినది? కాదంబరి గంగూలీ ఏ ప్రాంతంలో చెందింది? డి కలకత్తా. ఈ క్రింది వారిలో ఎవరు బ్రిటిష్ పరిపాలన ఆర్థిక ప్రభావాన్ని అధ్యయనం చేశారు? C Naoroji, R C Dutt, Ranade. బెంగాల్ను విభజించు విభజించినందుకు ఏ రోజును విషాద దినంగా ప్రకటించారు?
సి పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారు. సమావేశంలో సంపూర్ణ స్వరాజ్యం సాధించటం తన లక్ష్యమని కాంగ్రెస్ ప్రకటించింది. డి లాహోర్ సమావేశం. బెంగాల్ను తూర్పు పశ్చిమ బెంగాల్గా విభజించాలని ఎవరు ప్రతిపాదించారు? కర్జన్. బొంబాయికి చెందిన జంషేడ్జీ టాటా ఎక్కడ ఉక్కు కర్మాగారంను స్థాపించారు? సి బీహార్. కాంగ్రెస్ నాయకులు పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో జరిగిన ఏ సమాచ ఏ సమావేశంలో రెండుగా చీలిపోయాయి? సి సూరత్ సమావేశం. హోమ్ రూల్ ఉద్యమంను ప్రారంభించిన వారు ఎవరు? C Tilak, Annie Besant. Okay, Tilak, Annie Besant. మొదటి ప్రపంచ యుద్ధం ఓడిపో ఓడిపోయి మొదటి ప్రపంచ యుద్ధంలో ఓడిపోయిన దేశంను గుర్తించండి. డి జర్మనీ. ఏ సంవత్సరంలో ముట్నూరి కృష్ణారావు గారు కృష్ణా పత్రికను స్థాపించారు? బి పంతొమ్మిది వందల రెండు. స్వదేశీ ఉద్యమం వల్ల బెంగాల్ కెమికల్ వర్కర్ను మంచి ఆదరణ వర్క్స్కు మంచి ఆదరణ లభించింది. దీనిని స్థాపించిన వారు స్థాపించిన వారు ఎవరు? ఇరవై ఐదవది సి ప్రఫుల్ల చంద్ర రే చంద్రరే. పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ఎన్నుకున్న కాంగ్రెస్ ప్రతినిధులతో మొదటి మహిళా గ్రాడ్యుయేట్ ఎవరు? ఎవరు? సి కాదంబరి గంగూలీ. బెంగాల్ విభజనకు వ్యక్తి వ్యతిరేకంగా వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమం ఏది? డి స్వదేశీ ఉద్యమం. ముట్నూరి కృష్ణారావు గారు ఏ సంవత్సరంలో మరణించారు? సి పంతొమ్మిది వందల నలభై ఐదు. క్రింది ఏ దేశంలో సుభాష్ చంద్రబోస్కు సహాయం చేసినది? జపాన్. నాదా దాదాబాయి నౌరోజీ ఏ సంవత్సరంలో లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని ఏర్పాటు చేశారు? డి పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఆరు. స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినాదం ఇచ్చిన వారు ఎవరు? ఏ తిలక్ గారు. పంతొమ్మిది వందల పదహారులో ఏ ఒప్పందం ద్వారా కాంగ్రెస్లోని రెండు వర్గాలు తిరిగి ఐక్యమయ్యాయి? ముప్పై రెండవది సి లక్నో ఒప్పందం. ముట్నూరి కృష్ణారావు మరియు కొంతమంది కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రాంతంలో కృష్ణ పత్రికను స్థాపించారు? సి మచిలీపట్నం. కలకత్తా, మద్రాసు, బొంబాయి వంటి పెద్ద నగరాలలో ఆంగ్ల విద్య వ్యాప్తితో కొత్త ఒక కొత్త చైతన్యం రూపుదిద్దుకొన రూపుదిద్దుకొనసాగిన శతాబ్దంను గుర్తించండి. ముప్పై నాలుగోది బి పంతొమ్మిది. Surendranath Banerjee, Justice M G Ranade, Badruddin Tyab Tyabji, K C Telang, G Subrahmanyam లాంటి వాళ్ళు కలకత్తా, పూనా, బొంబాయి, మద్రాసు వంటి నగరాలలో వివిధ సంఘాలను ఈ సంవత్సరాల మధ్యకాలంలో ఏర్పాటు చేశారు. బి పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఆరు. మితవాద దశలోని ప్రముఖ నాయకులను గుర్తించండి. డి పైవారంతా Dadabhai Naoroji, Firoz Shah Mehta, Badruddin Tyabji, W W C Banerjee W C Banerjee, Surendranath Banerjee, Ramesh Chandra Dutt. Hyderabad. బెనర్జీలు రెండు బెనర్జీలు రెండు బెనర్జీలు ఉన్నాయి. మితవాదంలో మితవాదంలో రెండు బేలు ఉన్నాయి. మితవాదంలో రెండు బేలు ఉన్నాయి. ఓకే. తర్వాత మితవాదుల ప్రధాన కోరిక ఏది? మితవాదులను మితవాదుల కోరిక మితవాదుల ప్రధాన కోరిక ఏంటిది అని చెప్పిండు. ఆన్సర్ వచ్చేసి ముప్పై ఏడవది ఇగో డి పై వన్ అట. అంటే ఇంపీరియల్ విధానసభలో మరింత మందిని ప్రాతినిధ్యం ఉండాలి, సివిల్ సర్వీస్ పరీక్షలు భారతదేశంలోనే నిర్వహించాలి, ఉన్నత ఉద్యోగాలలో భారతీయులను నియమించాలి. ఇవన్నీ. ఏ సంవత్సరంలో సూరత్ సమావేశం జరిగింది? ఎందులో జరిగింది? బి శాసనోల్లంఘన ఓ సంవత్సరం. ఏ సంవత్సరంలో సూరత్ సమావేశం జరిగింది? ముప్పై ఎనిమిదోది బి పంతొమ్మిది వందల ఏడులో. స్వదేశీ ఉద్యమానికి మరొక పేరు ఏమిటి? ఏ వందే మాతర ఉద్యమం. భారతదేశ స్వాతంత్రోద్యమం స్వాతంత్రోద్యమం అన్ని దశలలో ఉద్యమ భావాలను విస్తృతంగా ప్రచారం చేసిన పత్రిక ఏది? ఏది? నలభై బి కృష్ణ పత్రిక. ఏ ఉద్యమం ఫలితంగా ప్రఫుల్ల చంద్ర రే పిసి రేకి చెం చెందినను పిసి రేకి చెందే క్రిమినల్ వర్క్కు కెమినల్ కెమికల్ సారీ కెమికల్ వర్క్కు మంచి ఆదరణ లభించింది? బి స్వదేశీ ఉద్యమం. భారతదేశంలో వస్త్ర పరిశ్రమ ఈ ఉద్యమం వలన లాభపడింది మరియు భారతీయ పారిశ్రామ పరిశ్రమలకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చిన ఉద్యమం ఏమిటి? నలభై రెండవది నలభై రెండవది నలభై రెండవది ఏంటిది? డి స్వదేశీ ఉద్యమం. బ్రిటిష్ పాలనను దేశవ్యాప్తంగా వ్యతిరేకించిన మొదటి తిరుగుబాటును గుర్తించండి. నలభై మూడవది సి పద్దెనిమిది వందల యాభై ఏడు. ఏ సంవత్సరంలో భారత జాతీయ కాంగ్రెస్ను ఎక్కువ ప్రజాదరణ లభించింది? నలభై నాలుగవది పద్దెనిమిది వందల ఎనభై ఆరు. మొదటి ప్రపంచ యుద్ధం ఎన్ని సంవత్సరాలు జరిగింది? ఏ ఐదు సంవత్సరాలు జరిగింది. బ్రిటిష్ ఆగ్రహానికి గురైన పత్రికను గుర్తించండి. బి కృష్ణ పత్రిక. ఇగో జతపరచము ఇక జతపరచము. ఒకటవది సి, ఇక రెండవది ఏ, మూడవది డి, నాలుగవది బి, ఐదవది ఏ. అతివాద దశ అతివాద దశ పంతొమ్మిది వందల ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై, మితవాద దశ పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఐదు, గాంధీ దశ పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు, జాతీయోద్యమం తొలి దశ పద్దెనిమిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల పంతొమ్మిది, జాతీయోద్యమం మలి దశ పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు. ఇగో ఇది కూడా ఒకటి ఉన్నది. ఒకటవది సి స్వదేశీ ఉద్యమం సి పంతొమ్మిది వందల మూడు బెంగాల్ విభజన, రెండవది ఏ పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన, క్విట్ ఇండియా పంతొమ్మిది వందల నలభై రెండు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో చిన్ననే ఉంది, ఒక ట్వంటీ మినిట్స్ కూడా లేదు ఇది. ఓకేనా? బి జాతీయోద్యమం మలి దశ కూడా ఉంది. ఓకేనా? Thank you for watching.